మెదక్ జిల్లా మండల కేంద్రమైన కొల్చారంలోని బస్టాండ్ వద్ద మెదక్ హైదరాబాద్ జాతీయ రహదారిపై బీఆర్ఎస్ శ్రేణులు రెండు లక్షల రుణాలు ఉన్న రైతులందరికీ రుణమాఫీ చేయాలని గురువారం ధర్నా చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు ముందు రైతులకు రెండు లక్షల రుణాలు మాఫీ చేస్తామని హామీ ఇచ్చి గ్రామాలలో బాండ్ పేపర్లు పంచారని, తీరా చూస్తే నలభై శాతం మందికి మాఫీ చేసి చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు గౌరీశంకర్ మాట్లాడుతూ కేవలం పద్దెనిమిది వేల కోట్లు మాత్రమే మాఫీ చేసి నలభై వేల కోట్లు మాఫీ చేశామని చెప్పుకోవడం సిగ్గుచేటన్నారు. మహిళలకు ఇస్తానన్న రెండు వేల ఐదు వందలు ఇవ్వలేదని, నిరుద్యోగులకు ఇస్తామన్న నాలుగు వేల నిరుద్యోగ భృతి ఇవ్వలేదని, ఇచ్చిన ఆరు గ్యారంటీలలో ఒకటి మాత్రమే పూర్తి చేసి బింకాలు పోవడం సిగ్గుచేటని ఎద్దేవా చేశారు. రైతులకు రెండు లక్షలు రుణమాఫీ చేసే వరకు ధర్నాలు, రాస్తారోకోలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు గౌరీశంకర్ గుప్తా, యువత విభాగం అధ్యక్షుడు తునుకులపల్లి సంతోష్రావు, బీఆర్ఎస్ ముఖ్య నాయకులు Muthyangari Santosh Kumar, current Rajagoud, Koraboina Kashinath, society chairman Manohar, C D C మాజీ చైర్మన్ నరేందర్ రెడ్డి, డీసీఎంఎస్ మాజీ వైస్ చైర్మన్ ఇంద్రసేనారెడ్డి, మాజీ జెడ్పీటీసీ శ్రీనివాస్ రెడ్డి, సర్పంచుల ఫోరం మాజీ అధ్యక్షుడు విష్ణువర్ధన్ రెడ్డి, మాజీ సర్పంచులు లెల్లి కిష్టయ్య, సందీప్, ఏడుపాయల డైరెక్టర్లు కొమ్ముల యాదగౌడ్, బాగారెడ్డి, బీఆర్ఎస్ యువ నాయకులు సోమ నరసింహులు, దొడ్ల ఆంజనేయులు, ఆర్ఎ రవీందర్, సురేష్ గౌడ్, నరసింహులు, శ్రీనివాస్, మహేష్ బాబు, రాజగౌడ్, సిద్ధిరాములు, ఇతర నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బాండ్ పేపర్ల మీద రాసి ఊరు ఊరుకు పోస్టర్లు వేయించారు. మరి అందులో ఓన్లీ ఉచిత బస్సు, మహిళలకు ఉచిత బస్సు మాత్రమే అమలైంది. మరి ఆ రోజు అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు మీరు ఏం మాట్లాడారో మీరే ఒకసారి అది చేయండి. మరి తెలుగుదేశం టీఆర్ఎస్ గవర్నమెంట్ లో రెండు సార్లు మొదటి విడతగా పదహారు వేల రుణమాఫీ మాఫీ చేసినావు. రెండో విడతల రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ లో పన్నెండు వేల కోట్లు రుణమాఫీ చేసినావు. మొత్తం నన్ను ఇరవై ఎనిమిది వేల కోట్లు మాత్రమే మాఫీ మాఫీ చేసినావు. మరి నేను నలభై వేల కోట్లు మాఫీ చేస్తున్నా అని చెప్పి అసెంబ్లీ సాక్షిగా అసెంబ్లీలో అవసరమైతే మీ రికార్డు తెప్పించుకొని చూడు, నువ్వు అసెంబ్లీలో మాట్లాడినావు నలభై వేల రుణం నలభై వేల కోట్ల రుణమాఫీ మాఫీ చేస్తా అని చెప్పినావు. మరి ఈ రోజు నువ్వు మాఫీ చేసింది ఎంత? పద్దెనిమిది వేల ఏడు తొమ్మిది వందల ముప్పై మూడు కోట్లు.
కేటీఆర్ గారి పిలుపు మేరకు కేటీఆర్ గారి పిలుపు మేరకు గౌరవ శాసనసభ్యులు నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి గారి పిలుపు మేరకు మా కొల్చారం మండలం అన్ని గ్రామాల నుండి ముఖ్య కార్యకర్తలు, బీఆర్ఎస్ కార్యకర్తలు ధర్నాలో పాల్గొనడానికి ఇక్కడికి విచ్చేసినందుకు ముందుగా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వము మరి ఎలక్షన్ల కన్నా ముందు హామీలు, ఆరు గ్యారంటీలు హామీలు ఇచ్చి మరి గద్దెనెక్కినటువంటి ఈ ప్రభుత్వము ఈ రోజు రుణమాఫీ విషయంలో మరి ఏ రకంగా విఫల్యమైంది, ఏ రకంగా మరి రైతులకు మోసం చేసింది అని తెలియడానికి ఇది నిదర్శనము. మరి నలభై శాతము రైతులకు మాత్రమే రుణం అందింది. ఇంకా అరవై శాతం మంది రైతులకు రుణము వెంటనే రుణము చెల్లించాలని చెప్పి మా పార్టీ అధిష్టానం మేరకు మేము ఇక్కడికి ధర్నాలో పాల్గొనడం జరుగుతుంది. మరి తప్పకుండా మీరు ఇచ్చిన హామీలు ఆరు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో అవన్నిటినీ రైతులకు రుణమాఫీ వెంటనే, మిగిలిన రైతులకు రుణమాఫీ.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఇంతవరకు కూడా రుణమాఫీ లేదంటే పదివేల కాడికి మొదలు పెడితే రెండు లక్షల వరకు కూడా ఇంతవరకు రుణమాఫీ జరగలేదు. ఆ రుణమాఫీ కోసం అని బ్యాంకుల అధికారుల దగ్గరికి పోతే మీరు పానీలు తండి, మీది రిన్యువల్ కాలేదు, ఇంతవరకు కూడా మాఫీ అయినటువంటి పరిస్థితి. అంటే ఫస్ట్ చెప్పినటువంటి ఆరు పథకాలలో ఆరు పథకాలు ఒకటే, ఆరు గ్యారెంటీలలో ఒకటే గ్యారంటీ. ఆ గ్యారెంటీలో కూడా చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. బస్ ప్రయాణం ఒక్కటే సక్సెస్ అయిందని అంటున్నాం, ఆ బస్సు ప్రయాణం కూడా సక్సెస్ కాలేదు. యాభై మంది ఎక్కే బస్సు నూట యాభై మంది ఎక్కి మరి రైతులకు చాలా ఇబ్బందికరంగా ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఇప్పటికైనా మరి అర్ధ గంట తిరిగే ఒక బస్సు రెండు గంటలకు ఒక్కసారి వస్తున్నది. ఎందుకంటే పిల్లలకు అన్ని, విద్యార్థులకు, రైతులకు అన్ని రకాల ఇబ్బంది జరుగుతుంది. రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోగలుగుతుంది.
రైతు బంధులు ఇవ్వలేడు, రుణమాఫీ చేయలేడు, ఆడవాళ్ళకు రెండు వేల ఐదు వందలు వేస్తా అన్నాడు, అవి చేయలేడు, నాలుగు వేల పింఛన్ ఇస్తా అన్నాడు, అవి కూడా లేడు బేట. తులం బంగారం ఇస్తా అన్నాడు, తులం ఏమి ఆయన ఇచ్చే బడ్జెట్ సరిగ్గా లేదు మనకు.
రుణమాఫీ అయిందా? నీకు రుణమాఫీ అయిందా కాలేదు?
రైతు రైతు బంధు కేసీఆర్ అయ్యే ఏమి లేదు.
ఏడా అయింది?
ఆ భాష
చేని చార్ హజార్ పింఛన్ దుచ్చుకో, చార్ హజార్ పింఛన్ చేని బేగ్ మాఫీ కూర్చుకునుకో, బేగ్ మాఫీ చేయి, ఏ తోడా సోనా घालूचको, ఏ కోడా చేయి, घरेन గ్యాస్ తిరుచుకునుకో, అజయ్ దాణు చేని, అజయ్ దాణు చేయి. నాలుగు వేలు హజార్ చార్ హజార్ పింఛన్ దుచ్చుకునుకో, ఆ ది హజార్ బి చేని.
మా మా ద్వారా మీరు విన్నవించండి.
రైతులకు రెండు లక్షల రుణమాఫీ వెంటనే, రైతులకు రెండు లక్షల రుణమాఫీ వెంటనే, రైతులకు రెండు
లేని రుణమాఫీ వెంటనే, రైతులు లేని రుణమాఫీ వెంటనే, రైతులు లేని రుణమాఫీ వెంటనే. జై తెలంగాణ.
B R S, C M, C M, C M.